Welcome to V D ninety one T V Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మద్యం మత్తులో నడి రోడ్డుపై యువకుల వీరంగం. గాంధీ భవన్లోకి గొర్రెలను పంపి వినూత్నంగా నిరసన తెలుపుతున్న గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం. ఇరాన్పై అమెరికా సైనిక దాడిపై ట్రంప్ స్పందించారు. నిరుపేద ముస్లిం యువతి వివాహానికి విహెచ్ఆర్ ఫౌండేషన్ చేయూత. ఏకశిలాలో హైడ్రా కూల్చివేతలు. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ మున్సిపాలిటీ నారాయణ గార్డెన్లో ఇందిరమ్మ ఇండ్లు పత్రాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ విచ్చేసి వారి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఘట్కేసర్ మండలికి యాభై తొమ్మిది ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయని అన్నారు. మా ప్రభుత్వం అన్ని హామీలు నెరవేరుస్తుందని, ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లని త్వరలోనే భూమి పూజ చేసుకోవాలని అన్నారు.
షేక్ రేష్మా,
కార్యక్రమాలు చేయలేరు. గత గత ఒక పదేళ్ల తర్వాత మనము మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనము రేవంత్ అన్న తర్వాత రేవంత్ వచ్చిన తర్వాతనే మన సీఎం రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే మనము ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాము. అందుకే మీ అందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
ఎవరైతే పేర్లు చెప్తున్నారో వాళ్ళు మాత్రమే ముందు రండి దయచేసి.
కన్నబోయిన మంగమ్మ, చింతకింది కమలమ్మ, చింతకింది కమలమ్మ, గ్యార బసవమ్మ, గ్యార బసవమ్మ, బత్తుల నాగమణి, బత్తుల నాగమణి, ఆకునూరి కవిత.
అట్టి కార్యక్రమంకి ముఖ్య అతిథిగా మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, అలాగే టీ భారత్ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ మచ్చేందర్ గారికి, అలాగే హైదరాబాద్ మహేందర్ గారికి, అమరేందర్ గారికి, అలాగే అమరేందర్ గారికి, అలాగే మన కమిషనర్ గారికి, మన పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, డిసిసి అంజన్న గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన.
ఉంటే ఇందిరమ్మ కమిటీ అందరు కూడా ఇంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకుపోయి అప్లికేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరికీ పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఐదు లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టినాక లక్ష రూపాయలు, గోడ పెట్టినాక లక్ష రూపాయలు, స్లాబ్ వేసినాక రెండు లక్షల రూపాయలు, మొత్తం అయిపోయినాక ఇంకో లక్ష రూపాయలు ఇచ్చి అందరికి కూడా గృహప్రవేశం చేయించాల్సిన బాధ్యత.
పోవడం జరిగింది. ఎందుకంటే అది దేవర బాలక్ భూములు కాబట్టి రావాలని చెప్పడం జరిగింది. నెక్స్ట్ కలెక్టర్ దాకా వదిలేసన్నగా తీసుకెళ్లి ఆ దేవర బాలకు రాని వారి కౌన్సిలర్లు కూడా నర్వస్ కాకుండా నెక్స్ట్ విడత కింద ఇప్పించాలని మా ఉద్దేశాన్ని కోరుతున్నాను. అంతేకాకుండా మన దగ్గర ఈ లబ్ధిదారులు ఎవరైతే రోడ్డు మీద పోయిన లబ్ధిదారులు యాభై మంది కూడా మున్సిపాల్లో కలిసిన విలీనమైనవి మన దగ్గర కలిసిన తర్వాత డెబ్బై ఐదు మందికి వచ్చినాయి కాబట్టి మిగతా మనకి ఇంకా నూట యాభై మన ఓన్లీ మన మున్సిపాలిటీ మన ఇన్ఛార్జి గారు ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దానికి మీరు అందరూ సహకరించాలి, నర్వస్ కావద్దు. కాబట్టి మీరందరూ సహకరించాలి. ఆ సహకరించే టైం వచ్చింది కాబట్టి మీరు సహకరించాలని కోరుకుంటూ, అంతేకాకుండా రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఆరు పథకాలలో ఐదు ఐదు పథకాలు అమలు పరచడం జరిగింది. దాంట్లో దాంట్లో ఇదొక భాగంగా ఇళ్ల పథకం కూడా ఒక ఇళ్ళ ఇళ్ళ ఇల్లు ఇచ్చడం కూడా ఒక భాగం కిందికే తీసుకోవడం జరిగింది. కాబట్టి మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వచ్చినాయి కాబట్టి దాంట్లో మన ఘట్కేసర్ కూడా తీస్తే మనకు రెండు వందలు వస్తాయి కాబట్టి ఇప్పుడు ఇరవై ఒకటి వచ్చినాయి. నెక్స్ట్ కూడా మన ఇన్ఛార్జ్ అన్న గారు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు జయశన్న గారు మరియు ఈ బ్లాక్ ప్రెసిడెంట్ వేముల మహేష్ అన్న గారు మరియు మచ్చందర్ గారు, ఉల్లిభవాని జంగయ్య గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముందున్న ఆడపడుచులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. పత్రికా సోదరులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలిపి, ఈరోజు మన
కర్నూలు జిల్లా అదోని మున్సిపల్ ఆఫీస్ ఆవరణం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లా అదోని మండలం దానాపురం గ్రామ సర్పంచ్ అయినటువంటి చంద్రశేఖర్ని ఈ నెల పదహారవ తేదీ అదోని ఎమ్మెల్యే పార్థసారథి మరియు గుడిసె కృష్ణమ్మలు కేవలం ఎస్సీ కులానికి చెందిన వాడని సర్పంచ్పై కుల వివక్షత చూపించి ఆలయ మెట్లు ఎక్కకుండానే కింద నిలబెట్టి అవమానించిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ సంఘటనపై అదోనిలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాలు జేఏసీగా ఏర్పడి చంద్రశేఖర్ను ఎక్కడైతే అవమానపరిచారో అక్కడే క్షమాపణ చెప్పాలని, ఆలయ ప్రవేశం చేయించాలని అన్ని కుల సంఘాల వాళ్ళు తీర్మానించడం జరిగింది.
తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాడు ధనాపురం గ్రామంలో ప్రజల కోసం పార్థసారథి అనే కార్యక్రమంలో ఒక దళిత సర్పంచ్ని, గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ని గుడిమెట్లు ఎక్కకుండా ఆయన ఎస్సీ అని తెలవగానే మీరు కిందే ఉండి మాట్లాడాలి, కిందే ఉండాలని చెప్పేసి అవమానించిన అవమానించి యావత్ దళిత జాతిని ఈరోజు శాసనసభ్యులైనటువంటి డాక్టర్ పార్థసారథి గారు అలాగే మరియు గుడిసె కృష్ణమ్మక్క గారు దళిత జాతిని అవమానించడం జరిగింది. ఇదే విషయమై ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కలిసి ఏకతాటిపైకి వచ్చి పద్దెనిమిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు సాయంకాల సమయంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఒక మీటింగ్గా ఏర్పడి అక్కడ అన్ని కుల సంఘాలు ఒక మీటింగ్గా ఏర్పడడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఆ మీటింగ్కి హాజరై మేము కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇస్తామని చెప్పి ఏదైతే దళిత మన దళిత సర్పంచ్పై అవమానం జరిగిందో దానికి ప్రతిగా మనము ర్యాలీ చేయాలి, నిరసన తెలపాలని చెప్పేసి వాళ్ళు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి పంతొమ్మిదో తేదీ పంతొమ్మిదో తేదీ అయినటువంటి పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు పొద్దున ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, జేఏసీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏదో క్షమాపణ చెప్పారు అని చప్పట్లు కొట్టారు. అయ్యా, మీరు యావత్ దళిత దళిత జాతిని తాకట్టు పెట్టినట్లు కాదా ఇది? జేఏసీలో భాగమై మీరు జేఏసీ నుంచి ఒంటరిగా విడిపోయి కనీసం జేఏసీకి ఒక మాట, ప్రజా సంఘాలకు ఒక మాట చెప్పుకోకుండా మీ అందరూ మాట్లాడుతూ, చిక్కం జానయ్య గారు మాట్లాడుతూ ఏదైతే ఆ కార్యక్రమంలో ఆయన పాల్గొని నిరసన తెలిపారో నిరసన తెలిపారో ఆ కార్యక్రమంలో గౌరవనీయులు పూజ్యులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారిని ఏదో మాట్లాడారని చెప్పేసి అన్నారు. అయ్యా, మందకృష్ణ మాదిగన్న గారు కూడా అంటే మాకు చాలా ఇష్టం, ఆయన్ని మేము గౌరవిస్తాం, ఆయన మా జాతి ముద్దు బిడ్డని మేము ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అయినను మందకృష్ణని మీరు ఏదో మాట్లాడారని చెప్పేసి మా నాయకుణ్ణి నిన్నటి దినమున ఎంఆర్పిఎస్ నాయకులు, ఒక ముగ్గురు ఎంఆర్పిఎస్ నాయకులు నేను అడుగుతున్నాను, ఆయన చదువుకున్న వ్యక్తి, ఆయన వంట మేమంతా చదువుకున్న వ్యక్తులు పనిచేస్తున్నాం. అట్లాంటి ఆయన్ని మీరు మీరు అవమానించడం, అవమానంగా మాట్లాడడం ఇది తగదని, మీరు చేసే పనులు సమాజమే గమన గుర్తిస్తుందని, సమాజమే గమనిస్తుందని చెప్పి ఈ సభ సభాముఖంగా తెలుపుకుంటూ, నా పేరు గుమ్మల రాజేంద్ర, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆదోని మండలాధ్యక్షుడు. జై భీమ్.
మేడ్చల్ జిల్లా Ghatkesar Pocharam I T corridor police station పరిధి నల్లమల్లారెడ్డి కళాశాల సమీపం ఏకశిలా నగర్లో హైడ్రా కూల్చివేతలు. బాధితులకు అడ్డగా నిర్మించిన గోడాను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు. ఏడెకరాల పదహారు గుంటల్లో నిర్మించిన గోడాను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు. భారీగా మోహరించిన పోలీసులు.
పారిస్తారు మళ్ళీ మనం గట్టిగా అంటాడు.
మళ్ళా తలకాయ మనకు ఫారెస్ట్ సంబంధించింది ఏదో మాకు తెలుసు. ఫారెస్ట్
జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా బలిదాన్ దివాస్ను పురస్కరించుకొని బీజేపీ మంచిర్యాల జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నగరూరు వెంకటేశ్వరగౌడ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేశ్వర్ గౌడ్ మాట్లాడారు.
శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో వారి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఈ దేశం కోసం తన ప్రాణాన్ని పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై మూడవ తేదీ కాశ్మీర్ లోపల వదలడం జరిగింది. ఆయన ఈ దేశం లోపల ఒక రెండు జెండాలు, రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు ఈ దేశం లోపల ఉండొద్దు, ఈ దేశమంతా ఒకే ఒకే చట్టం కింద ఉండాలి, ఈ దేశమంతా ఒకే ప్రధాని కింద ఉండాలనేటువంటి ఒక నినాదం కారణంగా కాశ్మీర్ లోపల జైలుకు వెళ్లి ఆయన ఆయన ఆ యొక్క ప్రభుత్వంతో విభేదించి తర్వాత బయటికి వచ్చి ఇండిపెండెంట్ గా కూడా ఆ యొక్క ఇంగ్లీష్ పాలన లోపల పశ్చిమ బెంగాల్ యొక్క మంత్రిగా సేవలందించారు. తర్వాత ఏదైతే దేశ విభజన సమయం ఉన్నదో తను అప్పుడు ఈ దేశ విభజన సమయం లోపల మరి కీలకంగా వ్యవహరించినటువంటి నేత ఎవరంటే మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. నాడు గాంధీ గారు, నెహ్రూ గారు ఈ దేశం లోపల దేశాన్ని విభజించేటువంటి సమయం లోపల పశ్చిమ బెంగాల్ మొత్తాన్ని కూడా మరి పశ్చిమ పాకిస్తాన్ లోపల కలపాలనేటువంటి నిర్ణయం, అదేవిధంగా అస్సాంను, అదేవిధంగా పంజాబ్ను మొత్తాన్ని కూడా ఈ యొక్క ప్రాంతాన్ని పాకిస్తాన్ లోపల కలపాలని మరి నిర్ణయించినప్పుడు ఆయన ప్రజా ఉద్యమం చేసి పెద్ద ఎత్తున ప్రజలతోటి ఉద్యమాలు చేయించి ఆయన ఉద్యమం ఫలితంగా మన యొక్క ఆ రోజు ప్రభుత్వాల యొక్క మెడవంచి ఇంగ్లీష్ వాళ్ళను, అదేవిధంగా మన యొక్క నాయకుల మెడలు వంచి ఎవరైతే నెహ్రూ గారు, గాంధీ గారు వాళ్ళను ఒప్పించి ఈ ఉద్యమాల ద్వారా ఆ రోజు మరి పశ్చిమ బంగాల్లోని హిందూ ప్రభావిత ప్రాంతాన్నంతా కూడా మన భారతదేశం లోపల ఉండే విధంగా, అదేవిధంగా పంజాబ్లోని ప్రాంతాన్ని కూడా సగం ప్రాంతాన్ని భారతదేశం లోపల ఉండే విధంగా, అదేవిధంగా అస్సాం మొత్తాన్ని కూడా వాళ్ళకి ఇవ్వకుండా భారతదేశం లోపల ఉండే విధంగా ఆయన చేసినటువంటి పోరాటం ఇవన్నీ మన దేశంలో ఇవాళ ఉన్నది అంటే శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి కృషి ఫలితం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాము. అనంతరం స్వాతంత్రం వచ్చిన తర్వాత కొద్ది సంవత్సరాల పాటు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటే అనేక పరిశ్రమలు స్థాపించి ఈ భారతదేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోయే విధంగా ఆయన ప్రథమ ప్రభుత్వం లోపల, కొత్త ప్రభుత్వం లోపల కృషి చేసిండ్రు. తర్వాత ఏదైతే పాకిస్తాన్ నుంచి కొంతమంది వలసదారులు మరి హిందువులు కావచ్చు చూసేది, వాళ్ళ యొక్క వాళ్ళ ప్రధానమంత్రి వేరు, వాళ్ళ యొక్క చట్టాలు వేరు, వాళ్ళ యొక్క జెండా వేరు, వాళ్ళ యొక్క రాజ్యాంగం వేరు. ఈ అన్నిటిని పెట్టుకొని ఈ రోజు ఆ రోజున మరి కాశ్మీర్కు వెళ్ళాలి అంటే మనము కేవలం వీసా తీసుకొని, మరి ఇవాళ రోజు వీసా అంటున్నాం, ఆ రోజు పర్మిట్ తీసుకొని వెళ్లాల్సినటువంటి రోజులుండే అప్పటి రోజుల లోపల. మరి దీనికి వ్యతిరేకంగా ఆయన రెండు సంవత్సరాల పాటు పోరాటం చేసిన తర్వాత ఇక్కడ ఇక జరగదు ఈ పోరాటంతో ఈ ప్రభుత్వాలు అంగీకరించడం జరగదనేటువంటి ఉద్దేశంతో మరి అప్పుడు ఆయన స్వయంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ వారికి మరి పర్సనల్ సెక్రటరీగా ఉండ్రి, అదేవిధంగా ఇద్దరు సహాయకులు కూడా ఉండ్రి, తేజ్ తేజ్పాల్ చందు, అదేవిధంగా ఇంకొక తాను యొక్క సహాయకులతోటి కలిసి ఒక పది పదిహేను మంది టీము కాశ్మీర్ లోపల మేము వెళ్తాం, జమ్మూకు మేము వెళ్తాం అని చెప్పి ఆయన పర్మిట్ లేకుండా వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ కేంద్ర ప్రభుత్వము ఆయనను అరెస్ట్ చేయకుండా ఒక పథకం ప్రకారము మరి వారిని జమ్మూ వరకు వెళ్ళేటువంటి అవకాశం కల్పించింది. జమ్మూ బార్డర్ దాగానే అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రధానమంత్రి పోలీసులను, కాశ్మీర్ పోలీసులతోటి మన యొక్క టీంని ఏదైతే ఉన్నదో అరెస్ట్ చేస్తే వాజ్పేయి గారు అక్కడి నుంచి వెనకకొచ్చిన సందర్భం లోపల మరి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారిని ఒక సాధారణ వ్యక్తి లోపల ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి తీసుకుపోయి ఎక్కడ జనావాసాలు లేని ప్రాంతం లోపల ఒక పాడుపడ్డటువంటి గెస్ట్ హౌస్ లోపల మరి ఆయనను బంధించి గృహ నిర్బంధం చేసి దానినే సబ్ జైలుగా మార్చినటువంటి కాశ్మీర్ ప్రభుత్వము అనేక రోజుల పాటు ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు నానా చిత్రహింసలకు గురి చేసింది. ఆయన అనారోగ్యం పాలై స్వతహాగా ఆయన మరి శరీరానికి అస్తమా పేషెంట్ ఆయన కాశ్మీర్ లోపల చలి వాతావరణం లోపల ఆయనను ఒక ఎలాంటి రక్షణ లేని ఒక ప్రాంతం లోపల పెట్టడంతో ఆయన అనేక అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొని.
బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి రామగుండం నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకుంటూ అండగా నేనున్నానని నిలుస్తున్నారు. ఈ మేరకు సోమవారం రామగుండం కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్ పరిధిలో నిరుపేద ముస్లిం కుటుంబం సయ్యద్ కాసిం లారీ డ్రైవర్ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి అనారోగ్యంతో ఇంటికే పరిమితమైన సయ్యద్ కాసిం కుమార్తె షిఫానా అంజుమ్ అనే యువతి వివాహానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆదేశాలతో బీఆర్ఎస్ నియోజకవర్గ అధికారం ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యురాలు తమ్సిం మాను హాజరై యువతి కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
टीआरएस पार्टी you know leader, उनके फाउंडेशन की तरफ से हमला दस हज़ार रुपये कोंडे गरीब बच्चे शादी बोल के दे रहे हैं। इसलिए दिया व्याला का अंकल बोलते उनके जो भी आर्थिक
జిఎం జిఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి షఫీనా అంజుమ్ మరియు సయ్యద్ హాసిం గారి కూతురి వివాహానికి వ్యాల హరీష్ రెడ్డి అన్నగారు దా పదివేల రూపాయలు ఆర్థికంగా సాయం చేయడం చాలా సంతోషకరం. మా ముస్లిం సమాజం అందరం చాలా సంతోషిస్తున్నాం. గత సంవత్సరంలో చూసినట్టయితే సంవత్సర కాలంలో సేవ అంటేనే హరీష్ రెడ్డి, హరీష్ రెడ్డి అంటే సేవ అనే విధంగా రామగుండం నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా కూడా అందరూ నా అనే ప్రజలు నా అందరూ అనే వాళ్ళు అనుకునే విధంగా అన్నగారు దాదాపు మా పది మంది మైనార్టీ వివాహిత అమ్మాయిలందరికీ, పేద అమ్మాయిలందరికీ సాయం చేయడం చాలా గొప్ప గర్వకారణం. అట్లనే ఆటో కార్మిక సోదరులకి మరియు మా రంజాన్ రంజాన్ నెలలో ప్రతి ఒక్కరు సంతోషంగా కుటుంబాలు పండుగను సంతోషంగా జరుపుకోవడానికి ఒక గొప్ప ఆలోచనతోని దాదాపు ఐదు వందల నిత్యావసర సరుకుల పంపిణీ చేస్తేనేమి, మరియు మొన్నటికి మొన్న అక్కడ అమ్మాయిల చదువుల కోసం సాయం చేస్తేనేమి, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు రామగుండం ప్రజలు ఎంతో సంతోషం. మరియు దీ తీర దూర ప్రాంతాల్లో వండుకుంటూ కూడా ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం ఎంతో గర్వకారణం. ప్రతి ఒక్కరూ మేమందరం అన్న వెంటే ఉంటూ రానున్న రోజుల్లో అన్నతోనే ఉంటామని తెలియజేస్తాం. జై తెలంగాణ. జై.
పేద ముస్లిం అమ్మాయి పెళ్లి గురించి స్థానికంగా ఉన్నటువంటి మాజీ కోఆప్షన్ మెంబరు తస్లీం భాను గారు, జావేద్ పాషా గారు, అలాగే పొలాడి శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ వారి హరీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఏదైతే విహెచ్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు వేల హరీష్ రెడ్డి స్పందించి వెంటనే ఈ అమ్మాయికి పదివేల రూపాయలు వారి వారి తరఫున ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారికి ఈ కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేల హరీష్ రెడ్డి గారు ఇలాంటి గోదావరిఖని ప్రాంతంలో, రామగుండం ప్రాంతంలో ఇప్పటికీ కొన్ని వందల వందల పేద కుటుంబాలకు వారు సాయం చేయడం జరిగింది. వారికి భగవంతుడు ఇంకా ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ ఇంకా మనోధైర్యం ఇచ్చి వారి ద్వారా ఇలాంటి అర్హులైన నిరుపేదలకు ఎంతోమందికి ఇంకా ఉపాధి ఉపాధి కానీ సహకారం అందే విధంగా ముందుకు నడవాలని వారికి కోరుకుంటూ మరొక్కసారి ఈ యొక్క కాసిం గారి అమ్మాయి సహీనా గారు వారికి, సలీమా గారికి వారి తరఫున మరొక్కసారి వేల హరిరెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
शमीमा शफीना।
తప్పకుండా అన్నగారు ఇలాగే మీరు ముందుకెళ్ళాలని, ఈ పే ఇలాంటి పేద ప్రజలను గుర్తించి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ఎల్లప్పుడూ కూడా సోదరి చెప్పినట్టు తప్పకుండా మీ అంటా ఉంటూ ఇలాంటి మంచి కార్యక్రమం మా వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ మాకు ధన్యవాదాలు. జై తెలంగాణ.
కార్యక్రమానికి వేల హరీష్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం చాలా గర్వకారణం. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలను ఆలోచిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధి రేపు డెవలప్మెంట్లో భాగస్వామ్యుడిగా భాగం భాగంగా చేస్తూ చేస్తకు వారికి ఈ ఆలోచన వస్తే ఇంకెంతో మందికి కూడా ఈ ఆర్థిక సహాయం ప్రతి ఒక్క సమస్యను అర్థం చేసుకొని సహాయం చేయాలని మరి వ్యాల హరీష్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలందరికీ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ముగిస్తుంది. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కర్నూలు జిల్లా అదోని పట్టణంలో విజయనగర కాలనీలో వైసీపీ పార్టీకి సంబంధించిన దిమ్మపై ఉన్న జెండా పోల్ నిన్నటి దినం రాత్రి ధ్వంసం జరిగింది. వైసీపీ పార్టీ అదోని నాయకులు, కార్యకర్తలు మరియు కౌన్సిలర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. పార్టీ జెండాను ధ్వంసం చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అదోనిలో ఇలాంటి విష సంస్కృతిని పెంచి పోషించే వారిపై కఠినంగా వ్యవహరించాలంటూ Vijayanagara colony Y C P party incharge Dinesh Reddy, Adoni పట్టణ town president B Deva, councillor Raghunatha Reddy, councillor Kishan Reddy Valmiki ఘటనను తీవ్రంగా ఖండించారు.
తొమ్మిదో వార్డు విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టను కొంతమంది దుండగులు నిన్న రాత్రి పది నుంచి పది పదకొండు గంటల సమయంలో దాడి చేసి ఆ జెండా కట్టను విరగ్గొట్టడం జరిగింది. ఈ ఇటువంటి కార్యక ఇటువంటి చర్యలు ఏ పార్టీకైనా కూడా ఇవి మంచి పరిణామం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అధికారం ఉందని చెప్పి ఒకరు చేస్తే రేపు అధికారం ఇంకొకరిది ఉంటుంది. అప్పుడు ఒకటికి రెండు ఇంతలు పాల్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పార్టీ నాయకులైనా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇటువంటి ప్రోత్సహించకూడదు. అలాగే ఈ రోజు ఆ జరిగిన సంఘటన దృష్ట్యా మన త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్రెసిడెంట్, కౌన్సిలర్లు, ఆ ఏరియా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ శాఖ వారిని కూడా మేము కోరేది ఏంటంటే ఇటువంటి సంఘటనలు చేస్తున్నటువంటి వారి మీద తక్షణమే కఠినమైన చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇది ఆ ఏరియాలో ఉన్నటువంటి అందరికి కూడా మంచి పరిణామంగా ఉంటుంది. తీసుకోకపోతే ఇవి ఈ విద్వేషాలు ఇలాగే పెరిగి రేపు మరిన్ని దాడులకు కూడా పాల్పడతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Raghunath Reddy, fifth ward councillor.
Gas cylinder leak అయి భారీ పేలుడు సంభవించిన భయానక వీడియో ఎస్ఎంలో వైరల్ అవుతుంది. అకస్మాత్తుగా సిలిండర్ లీక్ అయి కాగానే ఓ మహిళ సిలిండర్ను బయటకు తెచ్చేందుకు విఫలయత్నం చేసింది. గ్యాస్ పూర్తిగా లీక్ అయిన తర్వాత ఆమెతో పాటు మరో యువకుడు దాన్ని సరిచేసేందుకు దగ్గరికి వెళ్లారు. కిచెన్ నుంచి క్షణాల్లో మంట రావడంతో ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. ఇద్దరు అక్కడి నుంచి పరుగులు పెట్టారు. ఈ ఘటన కాకినాడ జిల్లా తొండంగి మండలం ముసిలయ్యపేట గ్రామంలో హెచ్చరిలో జరిగింది.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.